నైమిశారణ్యం మూడవ భాగం. నైమిశారణ్య కధనం అందలి ఆలయాల సమాచారం పురాణ కథనాలతో రెండు భాగాలు వీడియోలుగా అప్లోడ్ చేసిఉన్నాము. మరికొన్ని ఆలయముల వివరములిచ్చుచున్నాము. మిస్రిఖ్ ఆలయం. నైమిశారణ్య మిశ్రీఖ్ స్థానిక ప్రజలలో నీమ్సార్, నిమ్సార్ లేదా నిమ్ఖార్ అని పిలుస్తారు. మహావిష్ణువుకు చెందిన ఈప్రసిద్ధ హిందూ ఆలయం నైమిశారణ్యంనందు సీతాకుండ్ సమీపంలో ఉంది. పురాణాల ప్రకారం 12 మంది తమిళసాధువులచే కీర్తించబడిన దివ్య ప్రబంధంలో విష్ణువు యొక్క 108 వైష్ణవ దివ్యదేశాల్లో ఈ ఆలయం ఒకటి. ఈ ఆలయం గతంలో వివిధ సమయాల్లో పునరుద్ధరించబడి, పునర్నిర్మించబడింది. ఆలయం మహావిష్ణువు స్వయంభూగా వెలసిన 8 దివ్య క్షేత్రములందు ఒకటిగా ప్రసిద్ధి చెంది ఆలయంలో అతని అర్ధాంగి లక్ష్మితోపాటు పూజిస్తారు. రుద్రకుండం లేక రుద్రావర్తం నైమిశారణ్యంలో రుద్రకుండమని కుండంకలదు. ఈ కుండంలో నీటి అడుగున భూమిలో శివలింగంకలదని నమ్మేదరు. ఆశ్చర్యంగా ఇందులో శివునికి ఇష్టమైన మారేడుదళం వేస్తే గిరగిరా తిరుగుతూ నీటి ఆడుకుకు దిగుతుంది. పసుపు కాని, కుంకుమ కాని, విభూతి కాని నీటియందు వదలిన నిలువుగా నీటితో కలవకుండా ఒకధారలా నీటి ఆడుకుకు దిగుతాయి. పరిశుద్ధమైన మనస్సుతో ఫలములు నివేదనగా సమర్పించి నీటియందు వదలితే అందులో ఒకటి లేదా రెండు పండ్లు మాత్రం గిరగిరా తిరుగుతూ పైకి వస్తాయి. మిగిలిన పండ్లు నీటి అడుగుకు దిగిపోతాయి. శివుడు ఆ నీటి అడుగున కలడు అనటానికి ఇంతకన్నాధారం ఏమి కావాలి? ఈ విషయం వ్యాస రచయితకు రెండుమార్లు కలిగిన ప్రత్యక్ష అనుభూతి. వ్యాసగద్దె ఇప్పటివరకు పృథ్వీలో సంభవించిన నాలుగు యుగములలో ఒక్కొక్క యుగమునందు ఒక్కొ క్షేత్రమునకు ప్రాముఖ్యత ఉన్నది. సత్యయుగం నందు నైమిశారణ్యము, త్రేతాయుగంలో పుష్కర్, ద్వాపరయుగంలో కురుక్షేత్ర మరియు కలియుగం నందు గంగ పుణ్యతీర్థములైనవి. ఆవిధముగా నైమిశారణ్యము ప్రథమమైన సత్యయుగమునాటి పుణ్యక్షేత్రమైయున్నది. నైమిశారణ్యములో విష్ణుమూర్తి ప్రథమంగా సత్యనారాయణ వ్రతకథ బ్రహ్మర్షి నారదునికి తెలిపాడు. వ్రతకథ సాధారణంగా పౌర్ణమినాడు స్నేహితులు మరియు బంధువులతో సులభముగా ఆచరించతగిన సత్యనారాయణ వ్రతకల్పమునందు భాగము. పిమ్మట సత్యనారాయణ వ్రతకథ వేదవ్యాసుని వలన సూతమహర్షికి వారి నుండి శౌనకాది మహారుషులకు చెప్పబడింది. ద్వాపరయుగం చివరిలో శౌనకమహర్షితో సహా అందరు మహర్షులు సప్తఋషులను మానవులు కలియుగమునందు ఏ వ్రతము చేసిన కష్టముల నుండి విముక్తి పొండేదరో తెలుపమనగా వారు సత్యనారాయణ వ్రతకథ తెలిపినారు. వేదవ్యాసుడు వేదములను 4 ప్రధాన భాగములుగా, 6 శాస్త్రములుగా మరియు 18 పురాణములుగా విభజించి పురాణములుగా తయారుచేసి జైమిని తదితర మునులకు బోధించిన ప్రదేశము నైమిశారణ్యం. వ్యాసుడు శ్రీమద్భాగవతమును మరియు పురాణములను తన శిష్యులైన జైమిని, శుకదేవ్, వైశంపాయనుడు, సూతుడు మరియు అంగీరసుడు అనువారికి బోధించినాడు. వ్యాసగద్దెనందు సుమారు 5100 సంవత్సరముల వయస్సు కలిగిన పెద్దమర్రి వృక్షము కలదు. ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి ధ్యానము చేసేనవారు వారికిగల దీర్ఘవ్యాధుల నుండి విముక్తి పొందునట్లుగా ఆశీర్వదించబడెదరని నానుడి.
మరియు సూతమహర్షి ఇచ్చటనే సత్యనారాయణ వ్రతకల్పమును శౌనకాదిఋషులకు బోధించినాడు. నైమిశారణ్యంలో సత్యనారాయణ వ్రతకల్పం చేసుకొనిన సర్వశుభాలు కలుగుతాయని చెప్పబడింది. అన్ని ఆశ్రమాలలో మరియు త్రిశక్తి ధామ్ నందు వ్రతం చేసుకొనే అవకాశం ఉన్నది. సూత గద్దె పురాణగాథలో బలరాముడు నైమిశారణ్యమునందు ప్రాయశ్చితకర్మలు నిర్వహించినట్లు తెలిపియున్నది. కురుక్షేత్ర యుద్ధముకు సన్నాహములు జరుగు సమయములో బలరాముడు కౌరవులు, పాండవులు ఇరువురికి మద్దతు తెలుపక తటస్థంగా ఉండాలని నిశ్చయించుకుని తీర్థయాత్రలమిషతో బయలుదేరి నైమిశారణ్యం చేరగా మునులు అందరూ సత్సంగంలో ఉండి బలరాముని చూసి అందరూ లేచి నమస్కరించారు. సభకు ఆచార్యపీఠాన్ని అలంకరించినవారు లేవకూడదు కనుక ఆస్థానంలో ఉన్న రోమహర్షుడు అనుఋషి లేవలేదు. అట్లుచేయుట ఆవిధేయతగా భావించి సహించలేక బలరాముడు రోమహర్షుని శిరస్సు ఖండించాడు. ఋషిని నిర్జించినందువలన కలిగిన బ్రహ్మహత్యాదోషానికి బలరాముని ప్రాయశ్చిత్తం చేసుకోమని తెలిపారు ఋషులు. బలరాముడు ప్రాయశ్చిత్తం వారినే నిశ్చయింపమని కోరాడు. వారు అక్కడ బల్వుడనే రాక్షసుడు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో జరుగు సమావేశాలు భగ్నపరుస్తున్నాడని వాడిని సంహరించి, తరువాత 12 మాసములు బ్రహ్మవర్తంలోని తీర్థాలు సేవిస్తే బ్రహ్మహత్యాపాతకం నుంచి విముక్తుడవుతావని తెలిపారు. బలరాముడు పౌర్ణమిరోజు నల్లని పర్వతాకారంలో అతిభయంకరంగా విజృంభించిన బల్వలుడుని తల తనగదతో వ్రక్కలు చేశాడు. వాడు భయంకరంగా అరుస్తూ నేలకొరిగారు. మునులందరూ మంత్రజలం చల్లి బలరాముని ఆశీర్వదించారు. అప్పుడు బలరాముడు ఇకనుండి రోమహర్షుని తనయుడు సూతుడు వారికి పురాణ ప్రవచనం చేస్తాడు అని తెలిపి సూతునికి దీర్ఘాయువు, బలము, ఇంద్రియపటుత్వము ప్రసాదించాడు. మునులు అందరూ ఆ ప్రతిపాదనకు అంగీకరించి బలరాముడిని వైజయంతి మాలతో సత్కరించి పంపారు. సూతమహర్షి ఇచట సనకాది 88,000 మంది మహర్షులకు ఉపదేశములు ఇచ్చినాడు. హనుమాన్ గద్దె పాతాళలోకమునకు చెందిన మైరావణుని ఓడించిన పిమ్మట ఇచ్చటనే హనుమంతుడు ఉద్భవించినాడు. మహిమాన్వితమై రామలక్ష్మణులు తన భుజస్కంధములపై ధరించిన హనుమంతుని రాతిచెక్కుడు విగ్రహము కలదు. దక్షిణదిక్కువైపు తిరిగిన హనుమంతుని విగ్రహము ఇచ్చట ఉండుటవలన దీనిని దక్షిణేశ్వర్ అని పిలిచెదరు. త్రిశక్తిధామం నైమిశారణ్యంనందు తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశాలలో త్రిశక్తి ధామం ముఖ్యమైనది. గోమతీనది వద్ద సుమారు 2 ఎకరాల విస్తీర్ణంలో త్రిశక్తి ధామం నిర్మించబడింది. శ్రీ బాలా త్రిపురసుందరి పీఠం వారి ఆధ్వర్యంలో వివిధ దేవాతామూర్తులతో సుమారు 250 ఆలయాల ప్రాంగణం త్రిశక్తి ధామం. ఆలయాలు ఉదయం 6 నుండి సాయంత్రం 6 వరకు తెరచి ఉంటాయి. త్రిశక్తి ధామన్నకు సంబంధించిన ఆంధ్ర ఆశ్రమం నందు యాత్రికులకు వసతి మరియు భోజన సౌకర్యములు లభ్యం. వీటితో పాటుగా నైమిశారణ్యమునందు సీతాకుండ్, సీత స్నానము చేసిన చోటు, బాలాజీ ఆలయం, దశాశ్వమేధ ఘాట్, నారద మరియు సరస్వత్యాశ్రమం ఉన్నాయి.
నైమిశారణ్యంలో అన్ని ప్రదేశాలు, ఆలయాలు చూడటానికి 5 రోజుల వ్యవధి అవసరం. కావున యాత్రికులు తమ యాత్రలో 5 రోజులు నైమిశారణ్యంలో గడపాలని, కాలుష్యానికి దూరంగా ప్రశాంతమైన అటవీ ప్రాంతంలోని దేవాలయాలు, వివిధ ప్రాంతాలను దర్శిస్తూ గడపాలని, ఆదివ్యక్షేత్రాన్ని దర్శించడం ద్వారా పుణ్యంతోపాటు జీవితకాలంలో మంచి అనుభూతిని పొందాలని మా సలహా. శ్రీవీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతకథ చెప్పబడిన ఈ క్షేత్రంలో చేయు సత్యనారాయణ స్వామి వ్రతం 1000 రెట్లు అధిక ఫలమిస్తుందని మరొక్కసారి తెలియజేస్తున్నాం.